హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా చేసుకునేలాగా హోటల్ స్టైల్ క్రిస్పీ దోశలు అలాగే మసాలా ఆలు కర్రీ అండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దోశల పిండి మనం ఎలా రుబ్బుకున్నా కూడా ఇది ఒక్క స్పూన్ కలిపి దోశలు వేసినట్టయితే క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఈ దోశల్లోకి masala aloo curry చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడా. ఇలా చేసినట్టయితే అచ్చం మన హోటల్లో తెచ్చుకున్నట్టే ఉంటాయి. ఇప్పుడు పప్పు నానబెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకోవాలండి. మీరు మెజర్మెంట్తో తీసుకున్నట్టయితే మనకు దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటే ఒక పావు కప్పు కందిపప్పును వేసుకుంటున్నాను. అలాగే మరొక పావు కప్పు ఎర్ర కందిపప్పును కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి దోశలు మంచి కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అలాగే ముప్పావు కప్పు మినపగుళ్ళు తీసుకోవాలండి. మనకి మినపప్పు కంటే కూడా మినపగుళ్ళు తీసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. ఇవన్నీ వేసిన తర్వాత కొన్ని మెంతులు వేసుకోండి. మనకి దోశలు అనేటివి కలర్ఫుల్గా వస్తాయి. కొన్ని వేసుకొని కొన్ని నీళ్ళను వేసుకుంటూ మనం ఇవి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. మనం ఈ పప్పుల్లో శనగపప్పు వేయట్లేదండి. మనకి దోశలు మాత్రం కలర్ఫుల్గా రావాలి అంటే శనగపప్పు వేసుకోవాల్సిందే. మనకి క్రిస్పీ దోశలు కావాలి అనుకున్నప్పుడు టేస్టీగా కూడా ఉంటాయండి ఈ దోశలు. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మంచినీళ్ళను పోసుకొని మూత పెట్టి ఒక ఆరు ఏడు గంటల పాటు మనం ఈ బియ్యాన్ని బాగా నాననివ్వాలి. ఇప్పుడు చూడండి, నేను ఒక ఆరు గంటల తర్వాత బాగా నానిన పప్పును తీసి మరొకసారి మళ్ళీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని పప్పుని దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి మరీ మెత్తగా కాకపోయినా కొంచెం బరకుంచుకోవాలండి. మనకి దోశలు క్రిస్పీగా రావాలి అనుకుంటే లైట్గా బరకుంచుకున్నట్టయితే దోశలు మనకి క్రిస్పీగా వస్తాయి. ఇలా వేరొక గిన్నెలోకి తీసి పెట్టిన తర్వాత దోశల పిండిని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకు కొంచెం బరకుంచుకోవాలి. ఇలా ఉంచుకుంటేనే మనకి దోశలు వేసేటప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండిని మొత్తం బాగా కలిపిన తర్వాత మూత పెట్టి నైట్ మొత్తం పిండిని బాగా పులవనివ్వాలి. మనకి పిండి బాగా పులిసిందంటే ఇలా పొంగుతూ వస్తుందండి పిండి. పిండి మనకి ఇలా పొంగుతూ వచ్చిందంటే మనం పిండిని బాగా రుబ్బుకున్నట్టు. అలాగే ఇలా పొంగుతూ వస్తేనే దోశలు టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మనకి పొంగకపోతే పిండి మాత్రం పులవలేనట్టు. పులవకుండా దోశలు వేసుకున్నట్టయితే మనకి రుచిగా కూడా ఉండవండి. వేసిన తర్వాత కూడా అస్సలు బాగోవు.
ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టి పక్కన పెట్టేసి ఆలూ ఫ్రై కోసం మనం ఆలు ఉడికించుకుందాము. ఒక మూడు ఆలుని నేను ఇలా సన్నగా కట్ చేసి కాస్త ఉప్పును వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆలు మెత్తగా ఉడికిన తర్వాత ఇలా వేళ్ళతోటి మెదుపుకున్నట్టయితే మనకు ఫ్రై ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని ఒక ఎండుమిరపకాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. మీరు ఎక్కువ వేసుకున్నా కూడా ఉల్లిపాయలు మంచి రుచిగా ఉంటుందండి ఆలు ఫ్రై. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు సన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిగా పసుపు, అలాగే వీటికి తగ్గట్టుగా చూసి సాల్ట్ను వేసుకోండి. మనం ఆలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది బాగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న ఆలుని దీంట్లో వేసుకోవాలి. మనం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ వేళ్లతో మెదుపుకుంటే సరిపోతుంది. మనం ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేయించుకోకుండా లైట్గా వేగితే మనం తినేటప్పుడు రుచిగా ఉంటాయండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మీకు సాల్ట్ ఏమైనా తక్కువైందేమో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక్క నిమిషం వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మంచి వాసన వచ్చేలాగా మనకు ఆలు ఫ్రై దోశలోకి రుచిగా ఉండాలి అనుకుంటే సాంబార్ మసాలా కాస్త వేసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ఆలు ఫ్రైలో మనం వేరే మసాలాలు ఏమీ వేయట్లేదండి. మామూలుగా మనం సాంబార్ మసాలా వేసుకుంటే దోశలు మనకి అచ్చం హోటల్లో తిన్నట్టే ఉంటుందండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే దోశలు వేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం తగినంత పిండిని మాత్రమే తీసుకొని కలుపుకోవాలి. ఇలా పిండిని తీసిన తర్వాత మనకు దోశలు ఎర్రగా క్రిస్పీగా రావాలి అనుకుంటే దీంట్లోకి కొద్దిగా షుగర్ వేసుకోండి. మనం ఇలా షుగర్ వేసుకోవడం వల్ల దోశలు వేసుకున్న తర్వాత కొంచెం కలర్ వస్తాయి. అలాగే దోశలు క్రిస్పీగా రావాలి అంటే ఒకటిన్నర స్పూను ఇడ్లీ రవ్వను వేసుకోండి. మనం ఇడ్లీ రవ్వను వేసుకొని కలుపుకొని దోశలు వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఈ పిండిని కలిపి ఒక్క నిమిషం మాత్రమే నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈలోపు మనము దోశ పెనాన్ని వేడి చేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకునే వరకు మనకి పిండి బాగా నానిపోతుంది. పిండి ఒక్క నిమిషం బాగా నానిన తర్వాత ఇప్పుడు dosa పెనాన్ని పెట్టి కాస్త నీళ్ళను వేసుకొని ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి పెనం అనేది మామూలు హీట్గా ఉంటుంది. dosa వేసుకున్నా కూడా మనకి గరిటకి అతుక్కొని రాకుండా ఈజీగా వేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు కాలిన తర్వాతనే మనం పైన ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత ఒక్క సెకండ్ అలా బాగా కాలినాక మనం అట్ల కడతోటి పిండి ఎక్స్ట్రాగా ఉంటే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి dosa క్రిస్పీగా వస్తుందండి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూ ఫ్రైని దీనిపైన వేసుకొని ఇప్పుడు సైడ్స్ అన్నీ ఇలా మెల్లగా లేపుకోవాలి. మనం దోశను మాత్రం తిప్పి వేయకూడదండి. తిప్పి వేసామంటే మెత్తగా వస్తుంది మనకు dosa. తిప్పి వేయకుండా మంట మీడియంలో పెట్టుకొని ఇలా నిదానంగా కాల్చుకుంటే క్రిస్పీ dosa చాలా బాగుంటుంది. ఇలా aloo masala dosa ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హోటల్ స్టైల్లో చాలా బాగుంటుందండి dosa.
ఇలా హోటల్ స్టైల్ క్రిస్పీ దోశని మనం ఇంట్లోనే చేసి పెట్టామంటే పిల్లలు హోటల్కి వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే చేయమంటారు. ఇప్పుడు దోశను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందంటే కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మనం పిండిని కలిపేటప్పుడు ఒక రెండు స్పూన్లు ఇడ్లీ రవ్వను కలుపుకోండి. మనకి దోశలు వేసిన ప్రతిసారి కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అలాగే మనకి హోటల్ స్టైలు ఆలూ ఫ్రై కావాలి అనుకుంటే మనం ఆలూ ఫ్రై చేసేటప్పుడు సాంబార్ పొడి ఒక స్పూన్ వేసుకొని ఆలూ ఫ్రై చేసినట్టయితే అచ్చం హోటల్లో ఆలూ dosa ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.